ప్రియ సఖియా చే జారెను నా.
నేను మీ మమ్మీ నేను
ఓ చెలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే.
సాయి రింగి మింగేసిందిరా.
పిచ్చి తెంగిందా? ఏం పెట్టానో తెలియదా?
అంటే
తమాషాలు తెంగుకుంటా.
అరే మొత్తం
నీ అమ్మ.
అమ్మ ఉందండి.
ఏం తినలేదు.
Welcome to చెప్పు ఏ ఛానల్ ఏ ఛానల్ నాకు తెలియదు గైస్.
చెప్పరేందే ఛానల్కి
సో గైస్ మ్యాటర్ ఏంటంటే సాయి మీద ప్రాంక్ చేయండి. సాయన వీడియోలో లేదంటే సాయన బయటకు అంటే సాయన కొంచెం బిజీ పని చెప్తాను కదా. అదే ఒక కుక్కలా ఉంది, ఇంకో కుక్కను ఎత్తుకుంది, అదే నాకు అందుకే అందుకే మేకప్ వేసుకోవద్దని చెప్పిన
ఏయ్
ఏమన్నానా ఏమన్నాడు
దాని నాలుగేంది అట్లా కర్రగా ఉంది
అదంతే.
పర్పుల్ అది ఒరిజినల్.
కాదు, ప్లీజ్ దింప, నువ్వే కుక్కలా ఉన్నావు అది ఇంకా ఇంకా కుక్కనే. సో గైస్ మ్యాటర్ ఏంటంటే గోల్డ్ రింగ్స్ కుక్క మింగేసింది అని చెప్పి సాయి మీద ప్రాంక్ ఏమని చేస్తారు, ఆడ పెట్టినా సనాడ పెట్టమంటే ఆడ పెట్టేసినా ఇది వచ్చి తినేసిందని చెప్పి
సరే ప్రాంక్ చెప్పు, చేద్దాం.
అంటే నేనా నేనా సరే
నువ్వే
అదే మళ్ళీ కుదరదు దీన్ని వేసుకుంటా అని చెప్పి భయపడుతుంది ఫ్యాన్స్.
ఏ
ఏం చెప్తావు ఏం చెప్తావు ప్రిపేర్గా ప్రిపేర్గా
ప్రిపేర్ కావాలి. ఏం లేదు సార్ ఇట్లా
ఊకే భూమి పోయి అన్నా కాదు విడల్లా మాట్లాడా
భూమి ఉంటే పక్కన మాటలు వస్తాయి బ్రో.
వద్దు మాకు ఊకే మాకు భూమి ఎందుకే.
ఏయ్
మన ముగ్గురు కన్నా అదే బాగుంది. సో గైస్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు పక్క సీరియస్ అవుతాడు, గుద్దాల సనాన్ని కుక్కలు కొట్టేటప్పుడు పోతాడు నాకు తెలిసి. సనా తనులకు రెడీగా ఉంటుంది, అందుకే అసలు ఇంకా రెడీ కాలేదనమాట. సన ఎట్లా కొడతాడో ఏడవాల్సి వస్తుంది వీడియోలో నాకు తెలుసు. ఆ సిచ్యువేషన్ అయితే నాకు తెలుసు, అది ఫిక్స్ అయిపోయింది గైస్. సో రండి,
జున్ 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 జున్.
పోవే
వాయమ్మో.
నేను పెట్టి పంపుకోవాలి యాక్టింగ్.
వద్దు ఈయనే కూర్చో, ఈయనే కూర్చో.
హాయ్ ఆంటీ కాల్ చేసి
వాడు ఆల్రెడీ కిందే ఉన్నాడు, వస్తున్నాడు.
ఫోన్ చూస్తాడు
ఆల్మోస్ట్ పది పదిహేను నిమిషాలు వస్తాడు.
దా.
హలో వీడియో స్టార్ట్ చేద్దాం.
అమ్మా అమ్మా అమ్మా.
ఒక కుక్క ఒక కుక్కతో ఆడుకుంటుంది చూసినా. ఇప్పుడు దానికి నామ అరే దానికి నామకరణం చేయలేదే.
ప్రియా రికార్డింగ్ నీ దగ్గరనే ఉంచు. సఖీ నానా
ఓ చెలియా నా ప్రియ సఖియా చే జారెను నా.
నేను మీ మమ్మీ నేను
ఓ చెలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే.
ఈడ కూర్చో కాడ పోతున్నావు.
ఏ
లేదు లేదు రాదు, వస్తాను. ఎందుకు ఆడబోతున్నావు చెప్పు.
ఏంది
ఒక బొమ్మలా ఉంది, అది ఒక టెడ్డి బేర్లా ఉంది,
కొరికి కొరికి చంపేస్తుంది.
కరుస్తుంది, కొరుకుతుంది తెలుసా? ఇగో మొత్తం అన్ని ఘాట్లు పెడుతుంది చూడు.
హాయ్ చెప్పు ఫ్యాన్స్ కి. ఏ నీ అమ్మ కొరకకు. హాయ్ అందరికి, నా పేరు సఖి, నేను సలవాల బిడ్డని.
కోరుకుతుంది గాయస్.
స్లో బేటా స్లో.
ఓ చాటుకో సాయి వస్తుంది.
సాయి సాయి
రింగు మింగేసిందిరా.
సాయి, అరే ఒకసారి రారా ఇడికి. అయ్యో అరే అక్క వాటర్ తీసుకుని రా అక్క. అరే బండి తీరా కింద.
నీకు తెలివిలే
నాని బండి తీ నాని.
ఏం
సాయి రింగి మింగేసిందిరా. అరే అరే వాటర్ తీసుకోరా పిచ్చిదాన్ని చూసావేంది sana? లొవ్వు అరే తీరా.
ఏం తిన్నా ఏం తినలేదుగా.
ఏ మింగేసిందా?
ఏ లేదు, ఇగో ఈ పిచ్చిది రింగ్స్ పెట్టి ఆడుకుంటాను అంటుంది, ఈడ పెట్టినా మింగేసింది.
పిచ్చి తెంగిందా? ఏం పెట్టానో తెలియదా?
అంటే
ఎడ పెట్టానో తెలియదా?
అరే వాటర్ తీసుకుంటారా ఒక కప్పులో, జల్దీ పట్టుకున్నా నాని, జల్దీ పట్టుకున్నా. ఇటు ఇటు.
ఏ నిజం చెప్పు, మజా కడకు.
ఏ నిజంగానే, ఏ నిజంగానే పెట్టిందిరా రింగు.
అరే మజాక్ అంటావేంద్రా, పిచ్చా నీకేమన్నా? నీకు తెలుసు కదా కుక్కలంటే నాకు ఎంత ఇష్టమో. వాటరి.
పిచ్చి తగ్గిందా? సైలెంట్ కూర్చుని ఎర్రి కుక్కదానా?
తమాషాలు తెంగుకుంటా పెట్టబుద్ధి కాకపోతే పెట్టకు, చూసుకోబుద్ధి కాకపోతే చూసుకో. అక్కడ పడితే నేను తీసుకోపోతా.
అది ఇంతకు ముందే అన్నం తిన్నది, సరే రింగ్స్ తో ఆడుకుంటుందేమో పక్కన పెట్టినా.
ఏ ఆడుకుంటా, ఏ అది ఇంతుందా? ఇంతుంటే నోట్లో మింగేసే పోతుంది.
ఏ దాని ఇంత దొడ్డు ఉంది.
అరే అదేంద్రా వాటర్ వస్తున్నాయి నోట్లోకి వెళ్ళి. అరే తీసుకుపోదాం రా దీన్ని, అరే హాస్పిటల్ తీసుకుపోదాం రా.
ఆగు తాగని. ఏ మింగలేదు ఆగు.
ఏ మింగిందిరా,
ఏ అదిగో అంటుందిరా అది.
ఏ ఆగు నీ అమ్మ,
తీ తీ చూడు,
అగోరా అరే నాలుక అట్లా అంటుందిరా చూడరా. అరే మొత్తం
నీ అమ్మ
పిచ్చి తగ్గిందా? సైలెంట్ కూర్చుంటా.
అరే నేను ఏం చేసినానే పిచ్చి తగ్గిందా మీకు నా మీద వదులుతారు?
ఏ పెట్టబడి ఆ పిల్లలు అనవసరంగా నాటకాలు తింటున్నావు ఎందుకు? పెట్టబడి పెట్ట.
ఎవరైనా రింగ్స్తో ఆడతారా sana? నేనేదో నువ్వు పెట్టుకుంటావేమో అని ఇచ్చిన నేను.
పెంచే తెలివి లేదు, కావాలి కావాలని నన్ను అడుగుతుంది ఇంకా.
నేనేం నిన్ను అడగలేను, అర్థమైందా? నువ్వు తీసుకొచ్చినావు.
అవును
అయ్యా
వాటర్ బయటకు కక్కేసిందా? తాగదా వాటర్? ఎట్లా తాగుతా తెలుసుగా నీకు.
అరే చూడరా ఏం అనట్లేదు ఇది. అయ్యా నాలుక వదిలేస్తుందిరా బయటకి.
ఇటు దాన్ని, ఇటు
అది అందరినీ కొరుకుతుంది కదా, ఇప్పుడు ఎందుకు తెలుస్తున్నావు
అయ్యా రే ఏమైంది రే, మొత్తం చెమటలు పడుతున్నాయిరా దీనికి.
ఇటు దాన్ని, ఇటు దాన్ని,
sana?
అరే ఇట్లా కిందకేసి ఇట్లా కొట్టు.
ఇటు దాన్ని, ఇటు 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 కొరుకుతుంది అది.
ఇట్లు. అరే వాటర్ తాగుతలేదు అది, అది వాటర్
ఆగక్క
అరే వాటర్
తాగుతలేదు.
నాడు హాస్పిటల్ తీసుకోవాలి దీని అమ్మ జుట్టు దీని అమ్మ.
తాగుతలేదురా, తీసుకోపోదాం పదరా. అరే చచ్చిపెట్టేట్టుందిరా.
నువ్వు ఇంట్లో ఇయ్యాల నుంచి ఇంట్లోకి రాకు. దీన్ని ముట్టనే ముట్టు.
అరే నాలుక వదిలేస్తుందిరా. ఏ
దాన్ని ఎందుకు కొడుతున్నావు? దాన్ని ఎందుకు కొడుతున్నావు నీ అమ్మ?
కొడుతున్నావు ఎందుకు సాయి?
మరి దాని ఎందుకు కొడుతున్నావు?
నేను కొట్టినా ఇట్లా అన్న బయటకు వస్తుంది మరి.
మళ్ళీ అట్లనే ఇలా కొడితే బయటకు వస్తుందా?
బయటికి ఎట్లా సార్?
అవును,
నువ్వు తిన్నావు కదా, కాకు
నన్ను కొట్టకు నువ్వు. ఎందుకు కొడుతున్నావు?
వేస్ట్ది
కొడుతుంది దాన్ని.
అరే బండి రెడీ చేయరా కిందకు పోయి.
దా మమ్మ దా.
ఫస్ట్ ఇట్లా అను ఒకసారి నిజంగా నోకే నాలుక చూడు చూడు చూడు.
ఏయ్ రా, అన్ని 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 తింటావా? అన్ని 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 తింటావా? అన్ని తింటావా?
అరే దాని ఏం తప్పు ఉందిరా?
ఏయ్, ఇట్రా.
లే ముట్ట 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 కొరుకు దాన్ని, కొరుకు.
పిచ్చి లేచిందా sana?
అది నేను పిలిస్తే కొరుకు. నీ అమ్మ నువ్వు ఇయ్యాలంటే కుక్కలు ముట్టినావు అనుకో, నీ అమ్మ కోసి పడేస్తాను నేను.
ఏయ్ నా అబ్బా
మళ్ళీ నన్ను తిప్పుతావు
ఓ
ఇట్రా.
రే.
అరే ఒక్క నిమిషం రాలేరా,
ఇట్లా మమ్మ దా దా, మనం హాస్పిటల్ పోందా.
sana నువ్వు ఈ టైంలో మీరు ఇద్దరు
ఇట్రా.
గో.
మళ్ళా కాలు అట్లా అవుతుంది.
నీ అమ్మ నీ ఖాళీ, నీ ఖాళీ, నీ ఖాళీ, నీ ఖాళీ, నీ నీ అమ్మ నీ కొంత ఖాళీ.
ఎందుకే కోపం తెప్పిస్తావు?
ఎట్లా ఎక్కుతున్నావు? కాలు ఎట్లా ఎక్కుతున్నావు? ఎట్లుంది? దానికి కూడా అట్లా ఉంటుంది.
అరే మీరు కొట్టుకుంటారు కుక్క చూసుకోకుండా.
దా దా హాస్పిటల్ పోదాం మనం. అది దగ్గరకు పోకి వెళ్ళటి నుంచి అది దగ్గరకు వస్తే కొరికే మొత్తం
అరే తీరా చూస్తా.
చూడకూడదు.
మనకి మమ్మ వద్దు, వేరే మమ్మల్ని తీసుకొచ్చుకుందాం దా మమ్మ.
లే అమ్మో ఓమంది ఓం తిన్నాను. మమ్మీ దగ్గర పోవద్దు, మమ్మీ లేదు ఇయ్యాల నుంచి అన్న.
ఈ అమ్మ దానికేం నేర్పిస్తున్నావు? ఇట్రా ఇట్రా, ఒక నిమిషం ఇయ్యరా.
అన్నా మమ్మీ లేదు పోవద్దు మనము. రా కన్నా గలీజ్గా కొడతా చెప్తున్నా, అర్థమవుతుందా?
సరే కొట్టు మరి ఒకసారి
చల్లారా
చూడు దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు రింగు తీయకపోవాలా నీకుంది.
దురుకుతామైంది, పిచ్చి పిచ్చి స్ట్రగుల్ చేస్తుంది. అరే అరే ఇది జోకులు చేస్తావేంటి
ఏం చేస్తావు దాన్ని?
పట్టుకో.
సార్? ఈ టైంలో
కన్నా నాకు మస్తు కోపం వస్తుంది తెలుసా, తుక్కు అవుతావు.
నాన్న ఏం తిన్నావే నువ్వు? రింగు తిన్నావా?
కమ్మ ఉందా?
ఏం తినలేదు. ఏ పిచ్చా,
మింగింది కడుపులోకి వెళ్ళిందంటే సెర్రిపోదా
కడుపు కోసి చూద్దాం. అయ్యో కొడతాడా?
కడుపు వస్తా అంట, కడుపు కడుపు వస్తా అంట, కడుపు
సరే ఎందుకేం జోకులు చేసా, వాడి కోపం వస్తుందా కూడా.
కడుపు వస్తా అంట.
అరే మీరు కొట్టుకోవడం ఆపండి ఫస్ట్.
ఎత్తుకో ప్రియా, వాళ్ళ అత్త అదే
దాని కొడతాను, దాని కొడతాంది. నీ అమ్మ నువ్వు మంచిగా, నువ్వు మరి నీకు నీకు పుట్టిన పిల్లలు వేరే కొడితే నీకు ఎట్లా లేస్తుంది?
నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను?
వీడికి పుట్టిందా ఇప్పుడు ఇది?
అవును మా పాప.
అరే నేను ఊపిరి ఆడతలే కదా. మీరిద్దరు కొట్టుకుంటారు ఏందే?
పిచ్చి పట్టింది ఇద్దరికి. ఏం చేస్తున్నావు సార్? పిచ్చి తగ్గింది ఆకోడు. నువ్వు కొట్టి చచ్చిపో. ఏంటి సార్ ఇష్టం చాలా కూడా పెడుతున్నా, భయం అవుతుంది
నన్ను మాత్రం నన్ను కింద వేసుకోకండి, పుణ్యం ఉంటది.
నాకు, సంబంధం లేదు. వెళ్ళా పోయి
రింగ్ దొరికిందని చెప్తాం.
అది పై చూడు ఎట్లా నువ్వు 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 పోయి
బయటికి రా.
అరే
అరే వాడు కేర్ చేసుకున్నప్పుడు ఎందుకే అతను అతల గుద్దులు
చెప్తుంది నేను
ఏ ఆగండి,
చేస్తారా సరే డాగ్ అతల గుద్దులు చేస్తే అసలు బాగుండదు.
ఆ ఇడు దాన్ని ఇటు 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 ప్రియా ఇటు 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 ఏ ఇడు
అరే ఆగురా, వస్తుంది, ఆగురా, వస్తుంది,
జరిగే పుట్టారా
వచ్చిందిరా. ఏందిరా మీ ఇద్దరు ఏందిరా ఇట్లా తయారవుతున్నారు?
వచ్చిందా?
మమ్మ తినో
వచ్చింది.
మమ్మీ దగ్గర పోవద్దు కొంచెం.
ఇట్రా నానమ్మ,
ఏ దూరం కూర్చో సార్, దూరం కూర్చో, దూరం కూర్చో సార్.
అది చూడు కొరుకుతుంది. మమ్మ
ఏంది ఇద్దరు కొట్టుకుంటారు?
ముట్టుకుంటే చంపుతాం, కూర్చో.
నువ్వు నువ్వు మమ్మీ దగ్గర పోవద్దు.
ఇట్రా నాన్న, ఇట్రా.
అరే
ఒక నిమిషం ఇటు. అమ్మ
అబ్బా ఇప్పుడు ప్రేమ వచ్చిందా?
జోలాలి చచ్చిపో చచ్చిపోను.
అది దానికి అది చచ్చిపోతే
ఏ అట్లా మాట్లాడకే.
చచ్చిపోతే చచ్చిపోనా?
ఎందుకు గుర్తున్నా ఆడ తెలుసుకో, బ్యాటరీ తెలుసుకో అని చెప్పినాదంటే అబ్బా భూమి
కుక్క అంటే తెలియదు నీ అమ్మ చుట్టూ ఇంత
వదిలా, అరే వదిలా వదిలా వదలరా వదలరా వదిలా
ఇంత నీ అమ్మ కుక్కలు పెంచను సాత సాతన కానప్పుడు
కొట్టుకోండి బేటా, అందరు కొట్టుకుని మన ఇద్దరు.
అర్రే ఎందుకు పట్టుకుంటారు? లవ్రా ప్రాంక్ చేసాం అంతే.
సాతన కానప్పుడు మదర్ చేయకు, అర్థమవుతుందా
నీకన్నా కుక్కే ఎక్కువ చచ్చిపో. అది చూడు, దీనికి అన్ని తెలిసి అయిపోయింది, ఎవరు ఏం అర్థం చేయలేదు.
అమ్మా?
ఏం లేదు, కుక్కకు బోర్ కొడుతుందంటే రింగ్.
నా లే నిజంగా చెప్పాలంటే అది ముట్టుకుంటే కొరికేస్తుంది వెంటనే మనుషులని, కొత్త వాళ్ళని.
అది కొరుకుతలేదు, అది కూడా
అది కొరుకుతలేదు, అదే నాకు భయం అవుతుంది.
అది నా బెస్ట్ ఫ్రెండ్ రా, నా ఫ్రెండ్ రా, ఇది
అది కూడా మళ్ళా పాట అయిపోయింది, అది కూడా వీడియో చేస్తుంది మధ్య,
ఇద్దా పప్పు మమ్మ
నా ఫ్రెండ్.
అది కూడా మధ్య అలవాటు పడిపోయింది. కొరతలే చూసినా వీడియో మీద ఎవరిని ఏమనలేదు, అంటే కెమెరా తెలిస్తే అట్లా అయిపోతుంది.
సో నేను ఊ అన్నమ్మా.
అన్నది రాదు రాదు.
ఇట్రా. ఏ ప్రాంక్ చేసినాం ఏదో అజయ్ అన్నం పెట్టావు ఏం పెట్టావు దాని సుల్లిగా.
అబ్బా నువ్వే పెడతావు మొత్తం.
ఇట్రా
అయ్యమ్మో
పొద్దున్నేస్తే సరే అన్నం పెడితే సరే అన్ని చేస్తుంది కదా పాపం నిజంగా.
ఇట్రా మమ్మ, ఇట్రా నా బుజ్జుకోనా అడ్డ. మీ మీ డాడీ లేడు నీకు, నువ్వు అనాథదానివి.
అమ్మో
చార్లీ ప్రతి నిమిషము కొత్త దినం. చార్లీ చార్లీ
సాయి గారు ఇందాకేమో తెలుసా, నువ్వు కంటే తెలుస్తుంది, నువ్వు అన్న పిల్లలు వేరే వాళ్ళు కొడుతూ ఊరుకుంటావంట,
అన్నది మరి కాదా?
అంటే
ఎట్లా కొడుతుంటో తెలుసా?
మరి
ఇయ్యా పోద్దే అనాథ.
నువ్వు అనాథమంటారు. మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పరు.
నేను అన్నాను మా పాప ఉంది మాకు.
ఎవ్వరు లేరు, మేమిద్దరమే ఉంటాం.
ఏ బా ఇచ్చాయి, నేను కొనుకొచ్చుకున్నా బండి మీద ఎక్కిస్తే కింద ఎత్తేసింది.
ఇయ్యా ఇయ్యను. ఓరి నాయనా
ఓ నాయనా.
చూసుకో మళ్ళీ కరోనా వస్తుంది.
సో గైస్ దీన్ని ఎవరు హర్ట్ చేయలేం.
ఏ బీ మొత్తం అన్ని బీమార్లు వస్తాయి.
దీనికి సతాయిస్తే సతాయిస్తేనే ఇది యాక్టివ్గా ఉంటుంది,
ఇటు
ఆగు, హాయ్ చెప్తాను.
దీన్ని ఇట్లా దీన్ని ఇట్లా ఇట్లా చేస్తేనే మంచిగా ఉంటుంది అనమాట.
హాయ్ హాయ్, ఆగు మా పిల్ల. హాయ్ అందరికి, నేను అనాథని, నాకు డాడీ లేడు, ఎవరైనా డాడీకి రండి.
పోలిస్తే నీదే పెద్ద గుణం ఓ చార్లీ.
ఓ నిజంగా రింగు మింగితే పరిస్థితి ప్రియాంటే.
అమ్మనే రింగు మింగుతూ ఇద్దరిని చంపేస్తుండే ఇయ్యాల.
ఎందుకు దాన్ని కొట్టు
ఇంకో పది నిమిషాలు చూస్తుంది.
మా వచ్చినప్పుడు చాలా కేర్, ఇల్లు మొత్తం స్మెల్ చేసినా సరే వాళ్ళు పరి అంతా క్లీన్ చేసుకుంటారు, దాని మీద చిరాకు పడతలేరు.
ముందు. అది మింగిందంటే నేను మింగేస్తా, తర్వాత నేను చచ్చిపోతా.
అమ్మో కదా,
దానికి ఏమైనా నేను చచ్చిపోతా.
ఫస్ట్ ఆఫ్ ఆల్
అమ్మో కదా.
డాగ్ లవర్.
దీనికి ఏమైనా నేనే చచ్చిపోతా. సరే
నా కుక్క అంటే ప్రాణం తెలుసా, నాకు అస్సలు దూరం అయితే నేను అస్సలు తీసుకోలేను.
ఇగో.
అప్పనే ఏం లేదు, తమ్ముడు నీకు వాడు.
తమ్ముడు అది.
సో గాయ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
It's me crazy Sana.